Guys, welcome back to my channel Sravan Diamond Family. And
బంగారు చిలక ముత్యాల గొలుక నేనేరవోయ్ మామా అంద
guys, అంటే నేను ఎన్ని పిచ్చి పిచ్చి ఉన్నా అని ఏమనుకోవద్దు. నాకు ఫుల్ ఫీవర్, డేంజర్ ఫీవర్. రెండు రోజుల నుంచి స్నానం చేయలే నేను. అట్లా మా పాపాయి చూడు క్యూట్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మంచిగా రెడీ అయినా అందుకనే అట్లున్నా. నీకు జ్వరం వచ్చింది కదా అందుకే అట్లున్నావు. రెండు రెండు గ్లూకోజ్లు ఎక్కినాయి, దొండ అనలే, రెండు గ్లూకోజ్లు ఎక్కినాయి.
దొండు దొండు గ్లూకోజ్లు ఎక్కినాయి.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
అట్లా అయింది మొహం అంతా. షూట్ కోసం అని ఇది పెంచుతుండు, అయిపోయింది. ఇంకొక టూ డేస్లో ఇది కూడా తీసేస్తాడు. షూట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది.
ఇంకొంచెం ఉంది, అది చెయ్యాలి
అయితే లాంగ్ బ్యాక్ అంటే లాంగ్ ఒక ఏమంటారు దాన్ని, After long time అవన్నీ ఎందుకు కానీ చాలా రోజుల తర్వాత అవన్నీ ఎందుకు కానీ చాలా రోజుల తర్వాత ఒక మంచి బ్లాగ్తో అయితే వస్తున్నాం.
After long time.
అయితే పోయి ఉండే ఇన్ని రోజులు షాప్కి, మా కేఫ్కి, కాకపోతే వీడియోస్ అట్లా ఏం తీయలే. ఓ రెండు రోజులకు ఒకసారి అట్లా పోతుండే. ఈ ఈరోజు వెళ్తున్నాం మేము షాప్కి. ఎట్లున్నది ఏంది అన్నీ చూపిస్తాం, చూ చూడండి.
చలో ఇప్పుడు వెళ్దాం. ఓకే, ఇప్పుడు కొంచెం కోలుకున్నా నేను.
కోలుకోలే ఫ్రెండ్స్.
ఇంకేంది ట్యూషన్ లేదంట కదా, హ్యాపీయా? హ్యాపీయా?
లేదు.
ఇంకేంది ట్యూషన్ లేదు? ట్యూషన్ లేకపోతే సంబరం చూడు అసలు ముఖంలా. ఏమో కూడా అంతే, ట్యూషన్ లేకపోతే సంబరం.
నేను ట్యూషన్కే పోలే, మా ఇంటికే అందరు వచ్చేటోళ్ళు ట్యూషన్కి, మా డాడీ చెప్పేటోడు.
వీళ్ళ డాడీ టీచరు. హాయ్ చెప్పు.
హాయ్.
గైస్ ఇగో నాకు జ్వరం వచ్చింది. వీళ్ళందరూ చూడు ఎంత మంచిగా ఉన్నారు.
డైమండ్ కేఫ్ వస్తే అన్న లేడు.
జ్వరం వచ్చిన వాళ్ళు ఎట్లుంటారు చెప్పు. తాళం కూడా వేయనీకి రాదు.
ఇవన్నీ పట్టుకున్న చేతిలో ఇగో పండు తింటా అన్నాడు, ఇవన్నీ పట్టుకున్నా ఎట్లా వేయాలి?
ఏ తాళమై చుప్ తాళమై నా నా అందరు వచ్చారు.
హలో
అయితే వీళ్ళందరూ మా ఇంటి దగ్గర పిల్లలు అన్నట్టు
గైస్, రోజు వస్తాం, ఆడుకుంటాం.
రోజు వస్తారు. అరే మీరు పేర్లు చెప్పండి రా మీ, ఓకేనా?
నా ఫస్ట్ అది బిట్టు.
చెప్పినప్పుడు నువ్వు చెప్పు.
దేవాన్ష్.
దేవాన్ష్ అటు వెళ్ళిపో.
లిటిల్.
లిటిల్
లిటిల్
లిటిల్ అటు వెళ్ళిపో.
అరే పొట్ట, అరే రోహిత్, రోహిత్, అక్షయ్,
నూరా అక్షయ్.
రోహిత్,
గుండు వీని పేరు, మా ఇంటి పక్కన ఉంటాడు.
శౌర్య,
శౌర్య.
భువనేష్,
భువనేష్. నూరా
పాన్ పాన్
మా
సిద్ధార్థ్,
సిద్ధార్థ్. సో వీళ్ళందరికీ వీళ్ళందరి చేతిలో నేను ఒక పురుగిస్తా ఇప్పుడు.
బట్టి బట్టి బట్టలు.
ఎవరు ఎక్కువసేపు పట్టుకుంటారో వాళ్ళు గెలిచినట్టు, ఓకేనా?
ఏం పురుగు?
కళ్ళు మూసుకోండి, వెనకాల వేస్తా, కుట్టినా కూడా ఏం సంబంధం లేదు.
ఓకే.
అయ్యా అందరు చేతులు కూడా ఇట్లా పట్టి ఇట్లా పట్టి.
పురుగు లేదు ఏం లేదు. చలో బాయ్ బాయ్ ఎప్పుడు అందరు బాయ్ బాయ్ బాయ్. ఏం చేసుకోవాలి?
Subscribe.
Thank you. పిల్లలు చూడు ఎట్లా భయపడతారు ఇప్పుడు.
Hi guys. అయ్యో నాకు చెప్పు pen guys. Hi guys.
Subscribe to Sravan Diamond.
Subscribe subscribe Sravan Diamond అన్న.
Subscribe to Sravan Diamond Family.
Thank you thank you bye రా బాయ్.
బాయ్ అన్న.
సో ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ అయిపోయినాము, పోతున్నాం. చాలా రోజుల తర్వాత అయితే ఇట్లా బయటకు వచ్చినాం. కొంచెం చల్లగా ఉన్నది, వర్షం పడ్డది. అయితే వర్షం పడ్డదని గప్చుప్ అయితే తిన తినిపియమని చెప్పిన. గప్చుప్ తింటా, ఇంకా అంతే, గప్చుప్ ఒక్కటే తింటా. తినిపిస్తావా?
తినిపిస్తా.
అయితే మీకు ఒక ఏమంటారు, నాకు నాకు ఆశ్చర్యకరమైన విషయం, it's a shocking news అనమాట. అసలు మా పాపాయి కారు నేర్చుకుంటాడా అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండే. ఎందుకంటే అంతకుముందు ఒకసారి నడిపిండు, డైరెక్ట్ పోయి షర్టు పెట్టిండు.
మనసున ఉన్నది చెప్పేది కాదని.
అప్పటి నుంచి నాకు నమ్మకం లేకుండే. కానీ తక్కువ టైంలో ఒక వన్ వీక్లోనే నేర్చేసుకున్నాడు. మస్తు పర్ఫెక్ట్గా నడుపు డ్రైవ్ చేస్తుండు ఇప్పుడైతే. ఆ నేనైతే మస్తు భయపడ్డా, ఇట్లా నడుపుతాడు అసలు నడపనీకి వస్తాడో లేదో. ఓకే కార్ తీసుకుంటున్నాం, అప్పటికే వచ్చు కొంచెం, కాకపోతే అంత పర్ఫెక్ట్గా రాదు. కార్ అయితే తీసుకొని అయితే తీసుకున్నాం కానీ నడుపుతాడా లేదా అని అయితే నాకు డౌట్ ఉండే. కాకపోతే ఇప్పుడైతే మంచిగా నడుపుతున్నాడు. శభాష్ బేటా.
ఏ సండే లాంటి లైఫ్ మండేలా మండుతోంది ఈ.
చూస్తున్నా సుభాష్ బేటా అంటుంది.
నేనైతే మంచి ఇట్లా ముందట సీట్లో కూర్చుంటాను ఆరామ్సే. కానీ ఎప్పుడు మన మన విండో మాత్రం తీసే ఉంటుంది, గ్లాస్ విండో గ్లాస్ తీసే ఉంటుంది, ఎందుకంటే పడదు కాబట్టి. అందుకనే అట్లనే ఇగోండి ఒక జెండు బాము, ఎప్పుడైనా అట్లనే కక్కొస్తే చూడ వాసన చూడనీకి నిమ్మకాయ అన్న అయితే రెడీలో పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం ఈ కార్ని వాసన లేకుండా ఏం చేయాలో కొంచెం మీరైతే మాకు సజెషన్ చెప్పండి. వాసన లేకుండా ఏం చేయాలి? కారు వాసన రాకుండా.
కారు వాసన రాకుండా మంచి పర్ఫ్యూమ్ కొట్టాలి.
నాకు పర్ఫ్యూమ్ కొట్టినా కూడా పడతలేదు ఫ్రెండ్స్, అంతా కక్కచ్చినట్టే అవుతుంది. నేను కూర్చుంటే ఏసీ వేస్ట్, ఈయనకేమో ఏసీ కావాలి, నేనేమో ఏసీ వేసినా కూడా గ్లాస్ తీస్తా గ్లాస్ తీస్తా.
తెంగరు బుజ్జి నేను తెంగరు బుజ్జి.
అదే మన టాలెంట్. ఇప్పుడైతే పోదాం, పోయి అక్కడ ఏమవుతుంది చూద్దాం. చాలా రోజులు అవుతుంది కదా,
మేమిద్దరం కలిసి ఒక చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుంది. పోతే నన్ను వదిలేసి జస్ట్ వచ్చేస్తాడు, కానీ లేము. ఇప్పుడైతే పోతున్నాం, పోయి ఎట్లున్నది ఏంది అంతా చూపిస్తాం. చాలా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కానీ చేయాలి తప్పదు.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం.
ఫేస్ ఎందుకు, లెగ్ హ్యాండ్ చెయ్యి, లెగ్ హ్యాండ్ చెయ్యి.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్య.
ముందు చూడు, ముందు చూడు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ తాగు. ఫ్రెండ్స్ మేమైతే వచ్చేసినాం కేఫ్కి. ఇట్లా అయితే ఉంది మా కేఫ్, నేను చూపిస్తా మొత్తం. మా మాస్టర్ అన్నమాట, గట్టిగా మాట్లాడు.
ఎవరైనా అంటే ఫస్ట్ టైం వీడియోలో కదా సార్, రీటేక్ చేయండి కట్.
అట్లేం లేదు. సో మా మాస్టర్ అనమాట, నీట్గా మంచిగా టేస్టీగా చాయ్ పెడుతుండు. ఆ తరుణ్, ఎట్లా అనిపిస్తుంది మా కేఫ్లా?
ఇంతకుముందు పని చేసినా కానీ అక్కడ అందరు నన్ను జర అలా ట్రీట్ చేస్తుండే. ఇక్కడికి ఎప్పుడైతే వచ్చినానో
ఈయనదే షాప్, ఈయనదే అయిపోయింది.
ఇక్కడికి ఎప్పుడైతే వచ్చినానో ఇక్కడ అక్క అక్క అన్న వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ పర్సన్ లాగా నన్ను ట్రీట్ చేస్తారు. ఇట్లా ట్రీట్ చేస్తారు కాబట్టి నేను ఇంటికి కూడా పోబుద్ది అయితే.
Thank you, thank you. అయితే వచ్చేసినాము, చాలాసేపు అవుతుంది మేము వచ్చి. కాకపోతే చాలా మంది క్రౌడ్ ఉండడం వల్లనైతే నేను తీయలేదు. సో ఇప్పుడైతే కొంచెం తగ్గింది, చూద్దాం. మా పాపాయి కూడా వాళ్ళతో కలిసి బోర్డు ఆడుతున్నాడు. ఇదైతే మా చాయ్ బండి, ఇది ఉంది చాయ్ బండి, కాఫీలు అవన్నీ ఉంటాయి. ఇదైతే కౌంటర్ అన్నమాట. ఫుల్ ఫుల్ ఉన్నది, అన్ని స్వీట్స్ అవి వీటితోని. చెప్పినాను కదా నేను మీకు, ఇట్లా కూల్ డ్రింక్స్ అయితే మేము పెట్టినామని చెప్పేసి, థమ్స్ అప్, స్ప్రైట్, లిమ్కా, ఇక ఇక ఇవన్నీ ఏంటియో నాకైతే తెలియదు. సో ఇట్లా అయితే పెట్టేసినాము. అన్నీ అయితే ఇట్లా ఫుల్ ఫిల్గానైతే ఉన్నాయి. ఇంకో మా పాప అయితే ఇక్కడ గేమ్ ఆడుతున్నాడు.
Hi friends, చూసిరా చూసిరా నా పళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి?
hi friends, జరం ఫ్రెండ్స్. వా, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
నేను క్యారమ్ బోర్డ్ ఆడుతున్నా.
నేను కూడా ఆడదాం అనుకున్నా కానీ వేస్ట్ వీళ్ళందరూ ఓడిపోతారు నా చేతిలో అని ఆడతలేను.
బంగారు చిలక ముత్యాల గొలుక నేనేరవోయ్ మామా అంద.
నేను నవ్వుతావేం బ్రో, ఆడదామా? బెట్టు పెడతావా?
ఏ ప్రో ప్లేయర్
నేను మొత్తం స్టేట్ లెవెల్కి పోయినా క్యారమ్ బోర్డ్లా, క్యారమ్ బోర్డ్లా అసలు ఉంటుందా?
స్టేట్ లెవెల్ ఉంటుందా ఆడితే? అయితే చాలా రోజుల తర్వాత వచ్చింది అన్నట్టు మాట్లాడి చిల్లేరి ఆయపూరి.
మరి మాట్లాడుతుంటే
హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా.
సో మాట్లాడు తరుణ్, మాట్లాడు.
హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? కొత్త వచ్చిట స్క్రీన్ మీద కానీ ఎంటర్టైన్మెంట్ అయితే మస్తు ఉంటుంది మనతోని. వాయిస్ కమ్ ఎంటర్టైన్మెంట్ దాదా అంతే.
మనిషి కూడా కమ్మే. అదే ఇగో మన ఇంకో చెఫ్. సో మన దాంట్లో అన్నీ దొరుకుతాయి మన దగ్గర. అలాగే ఎట్లా ఏమేమి మెనూ చెప్పు ఒకసారి.
French fries, chicken kebab, chicken momos, veg momos. చేయి చూపికన్నా.
లెక్క పెట్టుకుంటున్నావు కదా, చూపిస్తున్నా చెప్పు.
లేదన్నా, చేయి చూపికన్నా.
సరే సిగ్గుపడుతుండవు, మన దగ్గర అన్ని స్టార్టర్స్ ఉంటాయి.
అవన్నీ ఉంటాయి కానీ మాకైతే ఏ ఫ్రీగా ఇయ్యడు.
నాకు ఎందుకు తెలియదక్క.
చూడు పైసలు పైసలు అంటాడు మళ్ళా, కూడా కమర్షియల్ ఉంటాడు.
అంటే మొన్న అది చూడు, అగో ఒక భూతం ఇప్పుడు ఒక వామ్మో, ఇంత భయంకరంగా ఉన్నాడు ఏంది? నిజంగానే భయపడ్డా నేను.
బాయ్ బొమ్మలోనే మంచిగా ఉంటాడు, చిన్నపిల్లలు ఉంటే.
అయ్యో గిది ఎట్లా వచ్చింది? ఏంటిది అన్నట్టు ఇది?
Fourth month.
ఇది ఏంటిది? ఏం పెట్టుకున్నాం మెత్తనా?
హాయ్ హాయ్ టెడ్డీ, హాయ్. మాట్లాడు, ఇగో మాట్లాడు.
హాయ్ టెడ్డీ.
పాప వేసుకుంటుంది.
చీ గబ్బు వాసన వస్తుంది, చీ గబ్బు వాసన వస్తుంది. సో ఇట్లా మా కేఫ్లో చిన్నపిల్లల చిన్నపిల్లల్ని ఆడిపియడానికి, చిన్నపిల్లలు అన్నం తినకపోయినా, టాయిలెట్ పోయకపోయినా, మోషన్ పోయకపోయినా ఈయన దగ్గర తీసుకురండి, ఇది చూసి అయితే తింటారు కంపల్సరీ.
ఆయన చూసి డైరెక్ట్ వస్తాడు.
పంపిస్తా కదా నిజంగా.
టాయిలెట్.
ఆయన చూసి డైరెక్ట్ వస్తాడు మనిషి.
ఇట్లా చూసే ఇట్లా చూసే కంటే ఇది తీసినాక చూస్తేనే దెబ్బ పోతారు పిల్లలు.
బాయ్ బాయ్ బాయ్.
గైస్ మన కేఫ్కి రండి, మెంటల్ టేస్ట్ చాయ్. ఒకసారి కస్టమర్స్ని అడుగుదాం, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. చూడొచ్చు చూడా. అన్నా చాయ్ ఎట్లుంది?
సూపర్
అరే నువ్వు ఇన్న తిరుగుతావు కాబా,
కస్టమరే బ్రో, నేను కూడా.
ఏ నువ్వేం కస్టమర్ అన్నా? ఇది కస్టమర్. అన్నా ఎట్లుంది చాయ్? నిజం చెప్పాలి.
సూపర్ సూపర్
అచ్చా భయ్,
అచ్చా జబర్దస్త్.
జబర్దస్త్ మాస్టర్ సూపర్ అందంగా ఉన్నాడు ఆడ.
మాస్టర్ సూపర్ అండి. అంటారు కానీ నన్ను మంచిగా ఉందని ఎవరు అంటారు.
ఒక్కసారి చాయ్ టేస్ట్ చూడురి, చాలా మంచిగా ఉంది. మస్తు మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు చాయ్ తాగినాక. ఓనర్ అయితే అక్కడ కూర్చుంది.